సో జన సైనికుల్లో నయా జోష్ అయితే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు జనసేన విస్తృత సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అలాంటిది సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి Pawan Kalyan గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మరి విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పైవ తేదీ వరకు జనసేన విస్తృత సమావేశాలు అయితే జరుగుతున్నాయి. అలాంటిది నిన్న Pawan Kalyan గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఒకప్పుడు నేనే ఎవరు లేనప్పుడు నేనే ఈ కేసుకి సంబంధించి మాట్లాడాను, అలాంటిది ఇప్పుడు నా మీదనే రాళ్ళు విసురుతున్నారు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అసలు ఏం ఏం జరిగింది సార్?
ఇందు నిన్న నిన్న ఈరోజు రేపు మూడు రోజులు వైజాగ్లో మా పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న అంటే పార్టీ ప్రజాప్రతినిధులతోటి రాష్ట్ర కార్యవర్గంతో నిన్న డిస్కషన్ జరిగింది. ఈరోజు పార్టీ కార్యకర్తలతో, రేపొద్దున బహిరంగ సభ, ఇది జరుగుతున్నది. సరే, నిన్న Pawan Kalyan గారు మాట్లాడుతూ ఈ సుగాలి ప్రీతి అంశం కూడా బయటకు ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో సుగాలి ప్రీతి గారి ఆ అమ్మాయి తల్లి పార్వతి గారు బయటకు వచ్చి మాట్లాడడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయం చేస్తారన్నారు Pawan Kalyan గారు, మాకు న్యాయం ఏమీ చేయట్లేదు అని ఆవిడ మాట్లాడడం, ఆ మాట్లాడిన దాన్ని సాక్షి పేపర్ వారు మంచి హైలైట్ చేసుకోవడం మనం చూసాం.
అవును.
ఆమె కూడా ఎలా మాట్లాడుతుందంటే, సాక్షికి సాక్షి వాళ్ళ మైక్ పెట్టినప్పుడు ఒకలాగా, మిగతా ఛానల్స్ మైక్స్ అన్ని పెట్టినప్పుడు ఒకలాగా మాట్లాడుతుంది ఆవిడ. సరే, ఆవిడని మనమేం తప్పు పట్టట్లా. ఆవిడ కూడా తన బిడ్డ పోయినటువంటి ఆ బాధలో రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిది నైట్ జరిగింది. ఆ రోజు వాళ్ళ అమ్మాయి సుగాలి ప్రీతి కట్టమంచి రామలింగారెడ్డి ఆ స్కూల్కి వెళ్ళడం, తెల్లవారు విగజీదిగా విగజీదిగా కనపడడం, ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి ఖాళీ స్కూల్ వాళ్ళు అనడం, లేదు ఆ అమ్మాయిని బలాత్కారం చేసి చంపేశారని చెప్పేసి ఈవిడ మధ్యలో అనేక రకమైనటువంటి రకరకాల ఇష్యూస్ అన్ని నడిచినాయి.
అవును.
సరే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్న హయాంలో కనీసం అనేక సార్లు ఆ పార్వతి గారు వెళ్ళి సీఎం గారిని కలవాలన్నా మాట్లాడదామన్నా ఎక్కడ ఎటువంటి అవకాశం ఇవ్వలేదు అప్పట్లో ఇష్యూ.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది తర్వాత అసలు మీడియాకు వచ్చే ముందు ఆ డేటా అంతా తీసుకుని ఆవిడ్ని హైదరాబాద్ రప్పించి ఒక ఛానల్లో కూర్చోబెట్టి ఆవిడ నేను కూర్చోబెట్టాము.
ఓకే.
మొట్టమొదటిసారిగా ఆవిడ అక్కడే మాట్లాడేది కర్నూలులో, ఆవిడ హైదరాబాద్ తీసుకొచ్చి ఒక ఛానల్లో కూర్చోబెట్టి నేను ఆవిడే కూర్చున్న డేటా అంతా తీసుకుని ఆవిడ ఆరోపణలు ఇదిగో రికార్డులు తారుమారులు చేస్తున్నారు, నిందితుల్ని దాచిపెడుతున్నారు, బలమైన వ్యక్తులు ఉన్నారు వెనకాల అనేటువంటి ఆవిడ వ్యాఖ్యలకు ఆధారంగా కొన్ని డేటా తీసుకొచ్చింది. ఆవిడ తరపున మాట్లాడేటువంటి పోరాటం చేసేయడానికి ఒక న్యాయవాది గారు కూడా ఉన్నాడు, ఒక ఒక లాయర్ గారు, ఆయన కూడా వచ్చేటప్పుడు ఆ ఇష్యూ తర్వాత Pawan Kalyan గారు మొత్తం ఆ డేటా తీసుకుని ఆయన ఎన్లైజ్ చేసి ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది, ఖచ్చితంగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆయన కర్నూలు వెళ్ళడం, భారీ జనసందోహం మీద రెండు లక్షల మంది జనసందోహంతో ఆ ఇష్యూని రేజ్ చేశాడు ఆయన.
ఓకే.
ఎప్పుడైతే పార్వతీ గారికి, సుగాలి ప్రీతి తల్లి గారికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో Pawan Kalyan గారు వెళ్ళిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు ఆవిడకి.
ఓకే.
ఇష్యూ రేజ్ అయింది. సరే, అప్పుడు ఏం చేశారు, ఒక లెటర్ సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా హోమ్ మినిస్టర్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్కి ఒక జీవో రిలీజ్ చేసి పంపించారు. అసలు విషయం ఏంటి, ఎలా ఎప్పుడైనా వెళ్తుందంటే ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్కి వెళ్తే అక్కడి నుంచి డిఓపిటి ఆ డిపార్ట్మెంట్కి వెళ్తే డిఓపిటి డిసైడ్ చేస్తుంది సిబిఐ ఎంక్వైరీ కావాలా వద్దా, ఏంటి, ఎంతమంది దాన్ని అలాట్ చేయాలి అధికారులు, ఇవన్నీ ఆ డిఓపిటి డిసైడ్ చేస్తుంది.
ఓకే.
అది జరగల. ఈవిడ ఇక్కడ ఢిల్లీ కూడా వెళ్ళింది. ఢిల్లీ కూడా వెళ్ళి అసలు నా ఫైల్ కదలట్లేదు సిబిఐ ఎంక్వైరీ అనే విషయం వస్తే ఇష్యూ ఏంటంటే ఆ ఫైల్ అక్కడే ఉండిపోయింది.
ఓకే.
సరే, ఎప్పుడైతే Pawan Kalyan గారు ఇష్యూని రేజ్ చేశారో ఇమ్మీడియట్గా గత ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళకి ఒక ఐదు ఎకరాలు భూమి, అలా ఉండటానికి ఐదు సెంట్ల భూమి, అదేవిధంగా ఆమె భర్తకే ఒక ప్రభుత్వ ఉద్యోగం, చిన్న ఉద్యోగం, ఆవిడ ఆయన చదువుకున్న చదువు తగ్గట్టుగా ఉద్యోగం మూడు అరేంజ్ చేశారు. అది Pawan Kalyan గారి పోరాట ఫలితం. అది అంతవరకు కనీసం తాడేపల్లి ప్యాలెస్ గుమ్మంలో కూడా రానివ్వలేదు ఆవిడ్ని. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈవిడేమంటది, ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పి అన్నారు అప్పట్లో, కానీ న్యాయం జరగట్లేదు నాకు అన్నాడు. మరి ఈ జరిగినదంతా ఇప్పుడు చనిపోయిన అమ్మాయిని ఎవరు తీసుకురాలేరు, ఎవరు తీసుకురారు. బాధాకరమే, ఎవరింట్లో ఆడపిల్ల చనిపోతే ఎవరికైనా బాధాకరమే. అందరూ ఖండించారు, అందరూ కూడా ఆవిడకి అనుకూలంగా ఉండాలి, ఆవిడకి అండగా నిలబడాలనేటువంటి పోరాటం చేశారు. ఎందుకమ్మా నేనేమంటానంటే ఆయేషా మీరా కేసు ఎప్పుడు రెండు వేల ఏడు ఆ టైంలోంచి ఎంతోమందిని అరెస్ట్ చేయడం, వదిలేయడం, అరెస్ట్ చేయడం, వదిలేయడం. ఆఖరికి సత్యంబాబు అన్న అతను అరెస్ట్ చేశారు. అతను జైలు జీవితం అనుభవించాడు. అతని మీద సరైన సాక్ష్యాధారాలాగా వదిలేశారు.
అవును,
ఎంటుంది అది కదా, ఎంత పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారని చెప్పేసి. రెండు వేల ఏడు కేసు ఎక్కడ, రెండు వేల ఏడు ఎనిమిది టైంలో ఎవరుందో, ఏ గవర్నమెంట్ ఉంది?
కాకపోతే Sugali Preethi case అప్పట్లో ఎవరు ముందుకు రాలేదు సార్. ఓన్లీ Pawan Kalyan గారు అండతోనే ఆయనే సపోర్ట్ ఇచ్చారు.
అదే కదా ఇప్పుడు Pawan Kalyan గారు అదే అంటున్నారు కదా.
ఇప్పుడు విమర్శించడం ఏంటి అసలు?
ఇప్పుడు ఆమె వైసీపీ వాళ్ళ ట్రాప్లో పడింది. ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు దీన్ని అనుకూలంగా మార్చుకోవడానికి, ఇష్యూస్ని డైవర్ట్ చేయడానికి ఆవిడ్ని ఇప్పుడు విస్తృత సమావేశాలు అనేక రకమైన చర్చలు చేస్తారు జనసేన పార్టీ. ఆ మొత్తం విషయాన్ని డైవర్ట్ చేయాలంటే ఏదో డైవర్ట్ ఇది ఎవరినొకరికి కలగాలి.
అవును.
ఈరోజు చేసింది ఆవిడ స్వయంగా నాకు చెప్పింది. ఆవిడ కేసుని ఈ మధ్యకాలంలో మంగళగిరి ప్రాంతం, అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఒక లాయర్ గారు, జడ్జి గారు, మాజీ జడ్జి గారు అనుకుంటామా, లాయర్ గారు అందాము, ఆయన గతంలో ఆయన కూటమికి అనుకూలంగా మాట్లాడిన వ్యక్తి అతను ఆశించిన ఫలితాలు రాకపోగా దాంతో ఏం చేశాడంటే మాట మార్చి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఈ మధ్యకాలంలో టీవీల్లో. నేను బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతాను, నేను ఆ వర్గానికి చెందిన వాడిని, కేసులు వాదిస్తానన్న వ్యక్తి ఈవిడ దగ్గర రెండు లక్షల రూపాయలు తీసుకుని ఫీజు, ఈవిడ ఫోన్ కూడా ఎత్తట్లేదు.
ఓకే.
ఆ విషయం చెప్పింది నాకు ఆవిడ.
నాకు అన్యాయం, నా అటువంటి అలా కూడా అన్యాయం అయ్యానని చెప్పాను. రెండు వేల ఇరవై మూడులో కర్నూలులో మా పార్టీ మీటింగ్కి వెళ్తే నేను నాగబాబు గారు కూడా ఉంటే నాగబాబు గారి దగ్గరికి నేను కూడా ఉన్నాను అప్పుడు రూమ్లో. ఆవిడ అమ్మ అమ్మాయిని మళ్ళీ పిలిపించి మళ్ళీ మాట్లాడి వాదార్చడం జరిగింది.
ఓకే.
నీ అంటుంది దీని వెనకాల ఎవరున్నారో ఏంటి అన్నది ఆవిడ ఆరోపణ చేస్తుంది. ఆవిడ ఆరోపణలు కరెక్ట్ కాదు, నా అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు. ఇది పెద్ద ప్రొసీజర్, ఇది లీగల్ ప్రొసీజర్. ఆఖరికి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు లాంటి పెద్ద వ్యక్తి చనిపోతే, అంటే ఆర్థికంగా బలంగా బలం ఉండి రాజకీయంగా బలం ఉండి ఎన్నో రకాలుగా ఉండి కూడా ఆవిడ ఆయన కూతురు సూర్య ఆవిడ పోరాడుతుంది కదా, ఆమె పోరాడుతుంటేనే ఇంకా న్యాయం జరగట్లా. అంటే అంటే వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. కానీ మనకి ఎవరి వల్ల న్యాయం జరుగుద్ది అనేది కొంత ఆలోచించుకోవాలి.
ఇప్పుడు మరి వైసీపీ చెప్పినట్టు వింటుంది కదా సార్ తను, మరి నిజంగానే వైసీపీ సపోర్ట్ చేస్తుందంటారా ఈ సుగాలి ప్రీతి కేసులో?
అంటే ఖచ్చితంగా ఏమవుతుందంటే ఆవిడ మాట నిన్న జాగ్రత్త చాలా చాలామంది జాగ్రత్త గమనిస్తే ఓన్లీ సాక్షి వాళ్ళు మైక్ పెట్టినప్పుడు ఒకలా మాట్లాడుతుంది ఆమె విమర్శలు, మిగతా ఛానల్స్ అన్నీ వచ్చి మైక్ పెట్టి మైకులు పెట్టినప్పుడు వేరేలా మాట్లాడుతుంది ఆమె.
ఓకే.
ఆవిడ నేను తప్పు పట్టట్లా, ఎందుకంటే ఆవిడకున్న ఆ అవసరమా లేకపోతే ఆ దాన్ని ఆ బలహీనతను పట్టుకుని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. కానీ Pawan Kalyan ఎటువంటి వ్యక్తితో ఆమెకు తెలియదా? ఎవరు వచ్చారు దగ్గరికి వచ్చి కూర్చోబెట్టి కళ్ళు తుడిచింది ఎవరు? మీ గురించి అంత భారీ ఎత్తున సభ పెట్టింది ఎవరు?
అవును.
రోడ్డు మీదకి వచ్చింది ఎవరు? మీకు కనీసం న్యాయం జరిగేలా పోరాటం చేసింది ఎవరు? అది అర్థం చేసుకోవాలి కదా. నేను అంటుంది ఆవిడ్ని, ఆవిడ అర్థం చేసుకోవాలి.
అవును.
మనం ఎవరి ట్రాప్లో పడుతున్నామా ఏంటి? ఖచ్చితంగా ఇప్పుడు ఈయనేమన్నారు, Pawan Kalyan గారు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఒకసారి నేను హోమ్ మినిస్టర్ గారితో మళ్ళీ మాట్లాడతా, పైకి ఏ విధంగా వెళ్ళాలి, ఏంటి ఏం జరుగుతుంది, మళ్ళీ నేను చేస్తాను, చేయవలసిన ప్రయత్నం నేను చేస్తాను. మనం వచ్చిందంతా పద్నాలుగు నెలలైందమ్మా, ఇంకా టై టైం ఉంది మనకి.
అవును.
ఈ లోపుగా సాక్ష్యాలు తారుమారు జరిగినాయి అని చెప్పేసి అని కొంతమంది చెప్తున్నారు. ఏంటంటే Pawan Kalyan గారు ఏమన్నా ఆయన సిబిఐ ఆఫీసరా అన్నీ ఆయన చెప్పగలడు, ఆయన చేతిలో ఉంటుందా? సాధ్యమైనంత వరకు చేస్తాడు. నేంటది కొంతమంది విమర్శలు చేస్తున్నారు, కొంతమంది అనలిస్టుల రూపంలో ఛానల్స్ పెట్టుకుని ఆ రోజు ఎవరో మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఎలా అంటారు? ఆ రోజు మీరు మాట్లాడారు కదా బయటకు వచ్చి, ఎంతోమంది తెలుగుదేశం నాయకులు ఎంతోమంది గట్టిగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరు మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాయని చెప్పి Pawan Kalyan గారు ఎలా మాట్లాడతారు అని అడుగుతున్నారు. కనీసం Pawan Kalyan గారు లాంటి వ్యక్తిని చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు పరామర్శింతా వస్తున్నారనేటువంటి ఉద్దేశంతో బోర్డర్లో ఆపేసింది ఎవరు? మామూలు వ్యక్తులు కాదు కదా Pawan Kalyan అంటే.
అవును.
వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగితే ఆయన కనీసం హోటల్ నుంచి అదే ఎయిర్పోర్ట్ నుంచి బయట వచ్చేటప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. ఆయన హోటల్లో ఉంటే రెండు రోజులు నిర్బంధించారు. చంద్రబాబు గారు లాంటి వ్యక్తిని రోడ్డు మీద అప్పటికప్పుడు అరెస్ట్ చేసి కనీసం నోటీసులు ఇవ్వకుండా తీసుకెళ్ళి జైల్లో పెట్టింది ఎవరు?
అవును.
అటువంటి వ్యక్తులనే ఇబ్బందులు పెట్టినప్పుడు మామూలు ఎలా మాట్లాడతారు?
అవును.
అయినా కూడా పోరాడారు.
అయినా కూడా పోరాడారు. ఇప్పుడు Pawan Kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ లోకేష్ గారిని ఎంత ఇబ్బంది పెట్టారు, పోరాడారు. నేను అంటుంది ఈ రోజున గతంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఎటువంటి లోపాలు Pawan Kalyan గారు పోరాటం చేసే వరకు కూడా, ఆ అమ్మాయి విషయంలో కర్నూలు వెళ్ళి ఆ ధర్నా చేసే వరకు కూడా కనీసం మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడలేకపోయింది?
ఇంకొకటి సార్, అంటే సింగయ్య మృతి కేసులో కూడా డైవర్ట్ చేయడానికి ట్రై చేశారు. అండ్ ఇప్పుడు సుగాలి ప్రీతి కేసులో కూడా సేమ్ అదే జరుగుతుంది. ఏంటంటారు, డబ్బు డబ్బుకి దేనికైనా లొంగిపోతారని చెప్తారు.
డబ్బు అని కాదమ్మా, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగింది, ఎందుకు గుండెపోటు అన్నారు, ఎందుకు గొడ్లపోటు అయింది? తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళ పేపర్లో నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు అని చెప్పేసి రకరకాలుగా పెట్టుకు ఎందుకు పెట్టుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఏం మాట్లాడారు తెలుసమ్మా, మేము ఎక్కడన్నా అన్నామా గుండెపోటు అని అన్నారు. సోషల్ మీడియా ఎప్పటికప్పుడు ఇలా మాట్లాడి అన్నీ వస్తాయి. ఆ రోజు మాట్లాడిన వ్యక్తులను వీడియోలన్నీ కూడా ఉన్నాయి. నేనంటుంది ఇష్యూని డైవర్ట్ చేయడాన్ని బాగా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. నేనంటుంది సుగాలి పార్వతీ గారిని, సుగాలి ప్రీతి తల్లి గారిని, మీకు జరిగింది అన్యాయం, కానీ కాస్త కోస్త న్యాయం అంటూ జరిగింది అంటే Pawan Kalyan గారి వలన. అటువంటి వ్యక్తిని మీరు తోలనాడుకోకూడదు. మళ్ళీ వెళ్ళి మీరు ఎప్పుడైనా సరే Pawan Kalyan గారు మీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనుకుంటే బాధపడాలి, తప్పలేదు. మళ్ళీ వెళ్ళి ఏమంటే పద్నాలుగు నెలలు అయింది, మీ వల్ల మాకు ఈ న్యాయం జరిగింది, ఉండడానికి మాకు ఇల్లు స్థలం లేకపోతే పొలం, అదేవిధంగా మా ఆయనకి ఉద్యోగం కూడా దొరికింది, మిగతాది కూడా మీరు ఏదోలాగా మాట్లాడి కేంద్రంలో ఉండే సిబిఐ సిబిఐ ఎంక్వైరీ వచ్చేలాగా మీరు చెయ్యండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం వేరు. అది మానేసి అసలు అంటూ అపాయింట్మెంట్ ఇవ్వలేని వ్యక్తులకి వాళ్ళ ట్రాప్లో పడి Pawan Kalyan గారిని విమర్శిస్తామంటే, అందుకనే అన్నారు Pawan Kalyan గారు చెట్టు పళ్ళున్న చెట్టుగా రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా. ఆ ఇష్యూని బయట ప్రపంచానికి తెలియజేసింది ఆయన, రోడ్డు మీద వచ్చి ధర్నా చేసింది ఆయన, న్యాయం జరిగేలా చేసింది ఆయన. ఈరోజు ఎలా మాట్లాడుతున్నారు ఆవిడ? ఆవిడ మీద నాకు సానుభూతి ఉంది, ఎందుకంటే తెలిసి తెలియక కొన్ని పనులు చేస్తుంది ఆవిడ. అంటే ఇతరుల చేతిలో పావుగా మారొద్దు అంటున్నాను నేను. మీకు ఖచ్చితంగా ఎవరు చేయాలంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎవరు చేస్తారు న్యాయం? కూటమి ప్రభుత్వం చేయాలి కదా. మరి కూటమి ప్రభుత్వంలో నుండి అందులో Pawan Kalyan గారి మీద ఆవిడ వ్యతిరేకంగా మాట్లాడితే బయట ఎవరు న్యాయం చేస్తారు? అంటే ఈ ఇష్యూని ఏదో ప్రచారాస్త్రంగా ఉపయోగించుకోకూడదు. ప్రచారాస్త్రంగా ఉపయోగించుకోకుండా అవతల చేతిలో వ్యక్తుల చేతుల్లో పావుగా మారకుండా ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి న్యాయం గురించి అడగాలి. ఒకరోజు లేట్ అవుతుందంటే ఎందుకు లేట్ అవుతుందంటే Pawan Kalyan గారు చెప్తారు. అవసరమైతే ఢిల్లీ స్థాయిలో మాట్లాడతారు ఆయన. ఇప్పుడు మాట్లాడే వ్యక్తులను తోలాడుకుంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది? అంటే ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద చర్చ, ఎన్నికలకు ముందు దీని ప్రచారాస్త్రంగా ఉపయోగించుకున్నారు, ఎన్నికలు అయిన తర్వాత మర్చిపోయారు, ఎన్ని ఎన్ని ఉంటారు. వివేకానంద రెడ్డి గారి కేసే కదా పెద్ద ఉదాహరణ మనకే. ఆమె ఎంత పోరాడుతుంది, అక్కడే న్యాయం జరగట్లా. నేను అంటుంది వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి, ఆచితూచి మాట్లాడాలి. ఎవరి వలన కనీసం మనకు న్యాయం జరుగుద్ది. చనిపోయిన పిల్లలు ఎలా మనం తీసుకురాలేం, కానీ ఆ కుటుంబానికి ఎక్కడ న్యాయం జరుగు ఎక్కడ న్యాయం జరుగుద్ది, నిజంగా నిందితులు ఎవరు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎక్కడ శిక్ష పడద్ది, ఎవరి వల్ల శిక్ష పడద్ది, అది ఆలోచించకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఎవరికి న్యాయం జరుగుద్ది? నష్టపోయేది ఎవరు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరి ట్రాప్లో పడకండి. ఎప్పటికైనా పార్వతి గారికి నేను వినిపించుకునేది ఏంటంటే, ఎవరు మీకు నాకు పరిచయం ఉంది, మీరు ఏదైనా విషయం నాకు ఫోన్ చేయొచ్చు, గతంలో మీడియాలో కూర్చున్నాం, తర్వాత కర్నూలు వచ్చినట్టు మీతో కూర్చుని మాట్లాడుకున్నాం. మీరు మాతో మాట్లాడితే మీకు ఏమన్నా Pawan Kalyan గారి అపాయింట్మెంట్ దొరకకపోతే దొరికేటువంటి ఏర్పాట్లు మేము చేస్తాం, దొరుకుద్ది.
అవును, పరిష్కారం దొరుకుద్ది.
నీ పరిష్కారం దొరకకుండా కేవలం ఇటువంటి మాత్రం ఎవరి ట్రాప్లో పడితే మాత్రం అన్యాయం జరిగేది మీకే, నష్టపోయేది మీరే. ఒకసారి ఆలోచించుకోవాలని కోరుతున్నాను.
ఓకే ఓకే సార్, నమస్తే.